Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Genesis seventeen, verse four.
ఈ దినం మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము ఆదికాండము పదిహేడో అధ్యాయము మూడు నాలుగు వచనాలు.
Uh, my covenant is with thee.
నా నిబంధన నీతో చేసి ఉన్నాను.
In Genesis seventeen four,
ఆదికాండము పదిహేడో అధ్యాయం నాలుగో వచనములో
God makes a profound declaration to Abraham.
దేవుడు ఈ యొక్క అబ్రాహాముతో ఒక ప్రగాఢమైనటువంటి ఆ యొక్క ప్రకటన ప్రకటిస్తా ఉన్నాడు.
What he is saying?
ఆయన ఏమంటున్నాడు?
As for me, this is my covenant with you. You will be the father of many nations.
ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేకమైన జనములకు తండ్రి వగుదువు.
This verse is very important. It is pivotal because it encapsulates the heart of God's promise to Abraham. The total meaning of God's promise is hidden in this.
ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాగ్దానం విషయమైనటువంటి సంపూర్ణ అర్థము ఈ యొక్క వచనంలో అది దాగి ఉంది.
So that's why it is very pivotal.
అందుకొరకే ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది.
God is not merely promising Abraham a large family.
దేవుడు ఈ యొక్క అబ్రాహామునికి ఏదో పెద్ద కుటుంబాన్ని ఇస్తానని వాగ్దానం చేయటం లేదు.
ఆ, అంత మాత్రమే కాదు.
అంత మాత్రమే కాదు,
He is promising him a legacy that will extend across nations and generations.
అది జన తరతరాలకు ఉంటుందన్నటువంటి సంగతిని ఆయన ప్రకటిస్తా ఉన్నాడు.
The word covenant here refers to a sacred and binding agreement that God initiates.
అక్కడ చూస్తే దేవుడు తాను చేసేటువంటి ఆ యొక్క నిబంధనకు నిబంధన అది గుర్తుగా ఉంది.
This word covenant, it refers to a sacred and binding agreement.
ఈ యొక్క నిబంధన అనేటువంటి మాట అక్కడ చూస్తే అది ఎంతో పవిత్రమైన ఆ యొక్క బంధుత్వాన్ని ఆ కలిగి ఉంచేటువంటి, అది కట్టి ఉంచేటువంటి ఆ యొక్క బంధుత్వాన్ని తెలియజేస్తా ఉంది.
Binding agreement. And it is initiated by God.
అది దేవుడు తానే చేసినటువంటి సంగతి, ఆరంభించినటువంటి సంగతి.
ఆరంభించాడు. The promise of being the father of many nations,
అనేకమైనటువంటి జనములకు తండ్రి ఆగుట అనేటువంటి ఆశీర్వాదము
and it signifies that Abraham's influence and descendants will go far beyond his immediate family.
ఆ అబ్రహాం యొక్క కుటుంబము, ఆ ఉన్నటువంటి అప్పుడే ఉన్నటువంటి కుటుంబం కాకుండా ఆయన యొక్క సంతతి వారు ఎంతో దూరము వారు ప్రయాణిస్తారని తెలియజేస్తా ఉంది.
Oh, they will go beyond the immediate family or tribe, impacting the whole world.
అది ప్రపంచం అంతటి కూడా ప్రభావాన్ని చూపించేంతగా సంతానం అవుతుందని చెప్పాడు.
At this point in this narrative,
ఈ యొక్క వచనంలో, ఈ యొక్క సందర్భంలో
Abraham is ninety-nine years of old.
అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరముల వయసు కలిగినటువంటి వాడు.
And he was walking with God for many years.
ఆయన అనేక సంవత్సరాల నుండి దేవునితో నడిచాడు.
God had first called Abraham in Genesis twelfth chapter
ఆదికాండము పన్నెండో అధ్యాయంలో దేవుడు మొదట అబ్రాహామును పిలిచాడు.
and promising to make him into a great nation.
గొప్ప జనముగా ఆయనను చేస్తానని దేవుడు ఆయనకు వాగ్దానం చేశాడు.
Now, Genesis seventeen, God expands the promise,
ఇప్పుడు ఆదికాండం పదిహేడో అధ్యాయంలో దేవుడు ఆ యొక్క వాగ్దానాన్ని ఇంకా విస్తరింపజేస్తున్నాడు.
not only affirming it, but also deepening its scope.
ఆయన దాన్ని దృఢపరచడమే కాకుండా దాని యొక్క అర్థాన్ని ఇంకా లోతుగా చెప్తా ఉన్నాడు.
The context of this covenant is very significant
ఈ యొక్క నిబంధనకు సంబంధించినటువంటి సందర్భము చూస్తే అదెంతో ప్రాముఖ్యమైనటువంటిది.
because it occurs in a time and culture where lineage and descendants were utmost important.
అక్కడ చూస్తే ఎటువంటి తరములో అంటే ఈ యొక్క వంశావళి తర్వాత కుటుంబం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి స్థితిలో ఈ యొక్క నిబంధన అనేటువంటిది కనబడతా ఉంది.
To be promised that one would become the father of many nations was an extraordinary declaration.
అక్కడ చూస్తే నువ్వు అనేక జనములకు తండ్రి వగుదు అనేటువంటి ఈ యొక్క మాట అదెంతో చ- ఎంతో ఉన్నతమైనటువంటి ప్రకటన అది.
And not only that, it is especially given to Abraham and Sarai in their advanced age.
అంత మాత్రమే కాదు, అక్కడ చూస్తే ఇది ప్రత్యేకంగా అబ్రాము శారాలు వారెంతో వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వారికి ఇవ్వబడింది.
And at that point, there is no child to them.
అటువంటి సమయంలో వారికి పిల్లలు లేరు.
That's why it is a very significant covenant.
ఆ కారణం చేతనే ఈ యొక్క నిబంధన ఎంతో ప్రాముఖ్యమైనటువంటి నిబంధన.
Further, this verse speaks of God's sovereignty and faithfulness.
ముందుకు చూస్తే ఇది దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని అది తెలియజేస్తా ఉంది.
God's covenant with Abraham is not based on Abraham's abilities.
అది చూస్తే దేవుని యొక్క నిబంధన అదేదో అబ్రాహాం యొక్క సామర్థ్యాలను బట్టి కాదు,
It is not based on Abraham's merits,
అది అబ్రాహాం యొక్క యోగ్యతలను బట్టి కాదు,
but according to God's grace and according to his divine plan.
అది దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క దైవికమైన ప్రణాళికను బట్టి ఉండింది.
What does it show us?
అదేం చూపిస్తా ఉంది?
So God always plans far higher, far greater than we can see or understand.
దేవుడు ఎల్లప్పుడూ కూడా మనం చూసేదానికంటే కూడా, మనం గ్రహించేదానికంటే కూడా ఎంతో ఉన్నతమైనటువంటి ప్రణాళికలు ఆయన మన పక్షాన్ని చేస్తాడు.
So Abraham's role as the father of many nations points to the inclusive nature of God's covenant, all nations under him.
అక్కడ చూస్తే ఇంకా అబ్రాహాముకు దేవుడు అనేక జనములకు వా తండ్రి వగుదు అనేటువంటి వాగ్దానము దేశాలన్నీ కూడా ఆయన క్రింద ఉంటాయనేటువంటి సంగతిని తెలియజేస్తా ఉంది.
This covenant is foundational to the unfolding story of redemption in the Bible.
ఆ బైబిల్ గ్రంథంలో చూస్తే ఈ యొక్క నిబంధన ఇంకా విమోచించబడేటువంటి ఆ యొక్క కార్యానికి ముంగుర్తుగా ఆ యొక్క నిబంధనగా ఉంది.
God's promise to Abraham ultimately finds its fulfillment in Lord Jesus Christ.
ఈ యొక్క దేవుడు అబ్రాహాముతో చేసినటువంటి ఈ యొక్క వాగ్దానము చివరికి యేసుక్రీస్తు ప్రభువారిలో నెరవేర్చబడటం మనం చూస్తాము.
So in seventeen four, it is almost a turning point in this narrative.
ఈ యొక్క సందర్భంలో చూస్తే పదిహేడో అధ్యాయం నాలుగో వచనంలో ఇంకా మలుపు దిద్దేటువంటి సందర్భంగా ఇది ఉండింది.
And the use of direct speech, God is telling, as for me.
దేవుడు అంటాడు, నేరుగా అంటాడు, నా మట్టుకు అంటాడు.
It emphasizes God's active role in initiating and fulfilling the covenant.
ఆ యొక్క నిబంధన నెరవేర్చే విషయంలో దేవుడు తన యొక్క చురుకైనటువంటి పాత్ర పోషిస్తా ఉండడం తెలియజేస్తా ఉంది.
The phrase father of many nations is both literal and symbolic.
నీవు అనేక జనములకు తండ్రి వగుదువు అనేటువంటి ఈ యొక్క మాట అది అక్షరానుసారంగా ఉంటా వచ్చింది, తిరిగి సాదృశ్య రూపకంగా కూడా ఉండింది.
Literally, he is going to be the father of many physical descendants.
అక్షరానుసారంగా చూస్తే ఆయన అనేక మంది బౌద్ధిక సంబంధమైన సంతతికి తండ్రిగా ఉంటాడు.
Not only that, symbolically, he is the father of many spiritual descendants who will come to faith in the God of Abraham.
అంత మాత్రమే కాదు, సాదృశ్య రీతిగా అబ్రాహాము యొక్క దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి అనేకమైన ఆత్మీయమైనటువంటి పిల్లలకు ఆయన తండ్రిగా ఉంటాడు.
That is from spiritual side.
అది ఆత్మీయమైనటువంటి వైపు.
So it is literally true and spiritually true.
అది అక్షరానుసారంగా వాస్తవమే, తర్వాత ఆత్మీయంగా సాదృశ్య రీత్యా కూడా వాస్తవమే.
So this verse is a part of the larger dialogue between God and Abraham.
ఇది చూస్తే అబ్రాహాముకు దేవునికి మధ్యలో జరిగినటువంటి ఎంతో దీర్ఘమైన సందర్భంలో ఒక మాట ఇది.
So where God outlines the specifics of the covenant and changes in Abraham's name to Abraham.
అక్కడ చూస్తే దేవుడు అబ్రాహాముతో చేసినటువంటి ఆ యొక్క నిబంధనలో అబ్రాహాము యొక్క అబ్రాహాము యొక్క పేరును అబ్రాహాముగా మార్చినటువంటి సందర్భం ఇది.
And specific, uh, uh, outlines are also there.
ఆ నిర్దిష్టమైనటువంటి ఇంకా కొన్ని విషయాలు కూడా అందులో ఉన్నాయి.
Abraham means father of many.
Abraham అంటే అనేకులకు తండ్రి.
Yeah, same meaning, uh, uh, references are there in the Bible.
బైబిల్లో అదే అర్థం ఇచ్చేటువంటి వచనాలు ఉన్నాయి.
Genesis twelve, two, three,
ఆది కాండము పన్నెండో అధ్యాయము రెండు మూడు వచనాలు, ఆది కాండము పదిహేనో అధ్యాయం ఐదో వచనము, రోమీయులకు రాసిన పత్రిక నాలుగు పదిహేడు,
Genesis fifteen, five, Romans four seventeen, and Galatians three twenty-nine, et cetera.
గలతీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై తొమ్మిది ఆ రీతిగా ఉన్నాయి.
So for today's Christian, Genesis seventeen four is a powerful reminder for the scope of God's promises
ఈ దినమైనటువంటి క్రైస్తవులకు ఆది కాండము పదిహేడో అధ్యాయము నాలుగో వచనము ఈ దినమైనటువంటి విశ్వాసులకు వాగ్దానం కొరకైనటువంటి మూలమేంటో తెలియజేస్తా ఉంది.
and his ability to fulfill them beyond our expectations.
మనము ఊహించే దానికంటే కూడా ఆయన నెరవేర్చేటువంటి ఆయన సామర్థ్యాన్ని తెలియజేస్తా ఉంది.
This verse encourages the believers to trust in God's plans.
ఈ యొక్క వి- ఆ వచనం చూస్తే దేవుని యొక్క ప్రణాళికల యందు విశ్వాసులు తమ విశ్వాసాన్ని ఉంచాలని తెలియజేస్తుంది.
Even those plans may seem impossible or beyond our comprehension.
ఆ యొక్క ప్రణాళికలు చూస్తే మన యొక్క గ్రాహ్యానికి మించినవి, చూడటానికి చూస్తే ఎంతో అసాధ్యంగా కనిపించవచ్చు.
So it also highlights the idea that God's covenant with Abraham extends to all who have faith in Christ,
ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచినారో వారికందరికీ కూడా ఈ యొక్క నిబంధన అది వర్తిస్తుందని తెలియజేస్తా ఉంది.
making them part of spiritual family of Abraham.
Abraham యొక్క ఆత్మీయమైనటువంటి కుటుంబంలో ఒక బా పాలిభాగస్తులుగా చేయబడతారు.
So today Christians are called to be a part of this legacy.
ఈ దినాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు ఇటువంటి గొప్ప ఆ నిబంధనలో వాళ్ళు పాలిభాగస్తులుగా ఉండటానికి పిలువబడ్డారు.
Oh, they are living out their faith in a way that reflects the expansive nature of God's promises.
ఆ దేవుని యొక్క వాగ్దానాల విషయమై ఆ
Yes, they are living in with such a faith so that uh, they may enjoy those promises.
వారు ఆ యొక్క వాగ్దానాలు ఆనందించినట్లుగా వారు అట్టి విశ్వాసం కలిగి జీవిస్తా ఉన్నారు.
So this verse reveals God's loving nature and his desire to bless Abraham, and through him, God wants to bless the entire world.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ప్రేమను ఆ అబ్రహామును దీవించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా అందరినీ కూడా దీవించాలనేటువంటి కోరిక దేవుడు కలిగి ఉన్నాడు తెలియజేస్తా ఉంది.
God's covenant is an expression of his love.
దేవుని యొక్క నిబంధన అది తన ప్రేమను, దేవుని ప్రేమను తెలియజేస్తుంది.
It is a commitment to his creation.
తన సృష్టికి ఆయన కలిగినటువంటి ఆ తీర్ ఆ తీర్మానం అది.
By choosing Abraham and making him the father of the whole nations,
అబ్రహామును ఏర్పరుచుకున్నట ద్వారా, ఆయనను అనేక జనములకు తండ్రిగా చేయటం ద్వారా
God shows his willingness to work through individuals to bring about his greater purposes.
దేవుడు తన యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశాలను తీసుకుని రావటానికి దేవుడు వ్యక్తిగతముగా వ్యక్తుల్లో జీవితాల్లో ఆయన ఎలాగ పనిచేస్తాడో ఉన్నాడో తెలియజేస్తా ఉంది.
This covenant is not just about one man's legacy.
ఈ యొక్క నిబంధన అనేటువంటిది ఒక్క వ్యక్తి యొక్క త్యాగ ఒక విషయం కాదు, సంతతి కాదు.
సంతతి, సంతతి గురించి. It is about God's plan to redeem and restore humanity through the line of descendants that lead to Lord Jesus Christ.
అది ఈయన యొక్క సంతతి ద్వారా, ఆయన యొక్క వంశావళి ద్వారా విమోచన కార్యం అంటే యేసుక్రీస్తు వారి ద్వారా విమోచన తీసుకుని రావాలని దేవుడు నిర్ణయించాడు.
So this verse directly connects to Lord Jesus.
ఈ యొక్క వచనము నేరుగా యేసు ప్రభువాన్ని సూచిస్తా ఉంది.
Lord Jesus Christ is the ultimate fulfillment of promise made to Abraham.
యేసుక్రీస్తు ప్రభువారు అబ్రాహాముతో చేసినటువంటి ఈ యొక్క వాగ్దానం యొక్క సంపూర్ణ నెరవేర్పు ఆయనే.
Jesus is a descendant of Abraham.
యేసుక్రీస్తు ప్రభువారు అబ్రాహాం యొక్క సంతతి.
And through him the promise of blessing to all nations is fulfilled.
ఆయన ద్వారానే సమస్త జనములకు ఆశీర్వాదం ఆ వాగ్దానం నెరవేర్చబడింది.
That's why in Matthew one one,
అందుకొరకే మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో
Jesus is referred as the son of Abraham.
యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క అబ్రాహాము కుమారుడిగా పిలువబడ్డాడు.
Yeah, linking him directly to this covenant.
ఆయన నేరుగా ఈ యొక్క నిబంధనకు ఆయనను జ- జత చేసి చెప్తా ఉన్నాడు.
Furthermore, in Galatians three sixteen,
ఇంకా ముందుకు గలతీలకు రాసిన పత్రిక మూడు పదహారులో
it clarifies that the promises were spoken to Abraham
ఈ యొక్క వాగ్దానాలు అబ్రాహాముతో మాట్లాడినట్లుగా కనబడుతున్నాయి.
and to his seed, identifying the seed of Christ, the same seed.
ఆయన సంతతికి, ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క అబ్రాహాము సంతానమైనటువంటిది ఆయన యేసుక్రీస్తు ప్రభువారే.
Uh, so the seed of Christ also they can apply.
ఆ క్రీస్తు సంతానము అనేటువంటిది కూడా మనము అన్వయించ ఆ క్రీస్తు సంతతి వారు కూడా వాటిని అన్వయించుకోవచ్చు.
క్రీస్తు సంతతి వారు కూడా వాటిని అన్వయించుకోవచ్చు. Through Jesus, people from all nations can become spiritual descendants of Abraham.
యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా లోకమైనటువంటి వారందరూ కూడా అబ్రాహాము సంతానం అవ్వచ్చు.
So inheriting the blessings promised in this covenant.
ఈ యొక్క నిబంధనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవచ్చు.
So it, it highlights the significance of God's covenant with Abraham is having far-reaching implications to the believers.
దేవుడు అబ్రాహాముతో చేసినటువంటి ఆ యొక్క నిబంధన చూస్తే ఎంతో ఆత్మీయమైనటువంటి విశ్వాసులకు ఎంతో ఆ చేరుకునేటువంటి ఆశీర్వాదాలుగా ఉంటా వచ్చాయి.
So you and I also can uh, claim these promises.
నీవు నేను కూడా ఈ యొక్క ఆశీర్వాదాలు మన జీవితాల్లో కోరుకోవచ్చు.
Abraham's seed.
Abraham యొక్క సంతానము, నేను నీ సంతానాన్ని దీవిస్తాను.
I will bless your seed. Abraham's seed is Christ.
Abraham యొక్క సంతానం యేసు ప్రభువారు, క్రీస్తు ప్రభువారి యొక్క సంతానము నీవు నేను.
Christ's seed are we, you and I. So that's why we claim these promises.
అందుకొరకే మనం ఈ వాగ్దానాలను కోరుకుంటున్నాం.
That's why we sing the chorus, every promise in the book is mine.
అందుకొరకే గ్రంథ వాగ్దానాలు గ్రంథ వాగ్దానాలన్నీ కూడా నావి అని ప- పలుకుతా ఉన్నాం.
If you are a true child of God, you are a child of Christ, you are a child of Abraham.
నువ్వు నిజమైనటువంటి దేవుని బిడ్డవు అవుతే, నువ్వు క్రీస్తు యొక్క సంతానము, నువ్వు అబ్రాహాము యొక్క సంతానము,
So you can enjoy the uh, things of that covenant.
నువ్వు ఆ నిబంధనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలను ఆనందించవచ్చు.
So we are as rich as Abraham.
మేము అబ్రాహాము అంతటి ధనవంతులము, మనం క్రీస్తు ప్రభువారి వలె అంత ధనవంతులము, ఎందుకంటే మనం ఆయన యందు ఉన్నాం.
We are as rich as Christ Jesus because we are in Him. Let us understand the spiritual truths and apply them to our day-to-day lives.
మనం ఈ యొక్క ఆత్మీయ సత్యాలను అర్థం చేసుకొని మన అనుదిన జీవితంలో వీటిని అన్వయించుకుందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, Thou hast made wonderful promises and even covenant with Abraham.
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ప్రభువా నేను అబ్రాహాముతో అద్భుతమైనటువంటి వాగ్దానాలు, నిబంధనలు కూడా చేసావు.
And, O Lord, we as the children of Lord Jesus Christ, we can enjoy the fruit of those covenants.
తర్వాత మేము యేసుక్రీస్తు వారి యొక్క పిల్లలమైనటువంటి మేము కూడా ఆ నిబంధనలు ఉన్నటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలు మేము పొందగలుగుతున్నాం.
Help us to understand how rich we are.
ప్రభా, మేము ఎంత ధనవంతులమో గ్రహించినట్లు సహాయపడండి.
We can claim any promise.
ప్రభా, మేము ఏ వాగ్దానాన్ని చేపట్టొచ్చు, నువ్వు దాన్ని నెరవేరుస్తావు.
You are going to fulfill it. Speak to us more and more.
ప్రభా, మీరు అధికంగా మాతో మాట్లాడుతారండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు నామములో నాన్న ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.